ట్రంప్ తన వ్యక్తిగత ఈగోతోటో లేకపోతే వ్యవస్థాగత ఈగోతోటో మొత్తానికైతే భారత్ మీద సుంకాలతో విరుచుకుపడ్డాడు. ఎందుకంటే రష్యా దగ్గర చమురు కొంటున్నామని చెప్పినా సరే ముఖ్యంగా తన వ్యవసాయ ఉత్పత్తులు కొత్తగా తయారు చేసినటువంటి వంగడాల్ని మనం దిగుమతి చేసుకోవడం లేదు. దాని మీద కోపంతో ఇప్పుడు ఈ సుంకాలతో విరుచుకుపడుతూ ఉన్నాడు. అయితే భారత్ కూడా ఎక్కడ లొంగలేదు, ఎక్కడా కూడా తల దించలేదు. సరేలే ఇంత జరిగి మళ్ళీ ఇప్పుడు యాభై బిలియన్ డాలర్లు నష్టం వస్తుంది, ఇక్కడ ప్రజలందరూ కూడా ఇబ్బందికి గురవుతారు, మళ్ళీ వాణిజ్య లోటు వచ్చేస్తుంది, అందుకని మనం వెంటనే తల ఉంచేసి మీరు అన్నట్లుగానే చేద్దాం, రష్యా దగ్గర చమురు కొనములేండి అని అంటే మొత్తం పోయింది. మనకి రష్యా కోల్పోయే వాళ్ళం, లేదనుకుంటే భారత్ మళ్ళీ అమెరికాకి సరెండర్ అయిపోయింది విధంగానే ఉండేది. కానీ ఈసారి అలా కాకుండా చాలా దృఢమైనటువంటి నాయకత్వంలో ఉన్నటువంటి మోదీ గారి యొక్క నాయకత్వంలో ఎక్కడా కూడా ఆయన బెండ్ అవ్వలేదు, దేశ ప్రజల్ని తలదించుకునేలా చేయలేదు. చివరికి అమెరికాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఆర్థికవేత్తలు, విశ్లేషకులు అందరూ కూడా వ్యూహాత్మకమైనటువంటి భారతదేశం మీద సుంకాలు వేసి ఆ దేశాన్ని దూరం చేసుకుంటే వచ్చే నష్టం అమెరికాకే. ఆ దేశంలో జనాభా ఎక్కువ, అంతేకాకుండా ప్రపంచంలో అత్యంత వేగంగా వృద్ధి చెందుతున్నటువంటి జీడిపి దాందే. కాబట్టి రేపు మరో పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత చాలా ఒక పవర్ఫుల్ దేశంగా మారుతుంది, చైనా లాగా తయారవుతుంది. చైనాని ఇప్పుడు కంట్రోల్ చేయాలంటే భారత్ మనకి చాలా అవసరం. అలాంటి దేశాన్ని వదులుకోవడమే కాకుండా చైనాకి దగ్గర చేస్తున్నాం. ఇది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి అని ట్రంప్ మీద ఒత్తిడి తీసుకురావడంతో ట్రంప్ తన స్వరాన్ని మార్చి నా మిత్రుడితో మాట్లాడాలని ఉంది, భారత్తో స్నేహం చేయాలని ఉంది అంటూ తన సోషల్ మీడియా ట్రూత్లో చెబుతూనే మరొక వైపు జీ సెవెన్ దేశాలకి, నాటో దేశాలకి, యూరోపియన్ దేశాలకి మీరు కూడా మాలాగే సుంకాలు విధించండి భారత్ మీద, చైనా మీద అని చెబుతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ భారత్ని దూరం చేసుకోకూడదని తన యొక్క బృందాన్ని అయితే పంపిస్తున్నాడు. ఈ రోజు ఈ రోజు రాత్రికి అంటే పదిహేనవ తారీఖు రాత్రికి భారత్ చేరుకుంటారు. అందులో చీఫ్ నెగోషియేటర్ బ్రెండాన్ లించ్తో పాటు మరికొంతమంది వాణిజ్య ప్రతినిధులు కూడా వస్తున్నారు వైట్ హౌస్ కి సంబంధించి. వీళ్ళందరూ ఈ రోజు మన ప్రతినిధులతో మాట్లాడి ఒక కొలిక్కి తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ టారిఫ్ల వల్ల ఈ దూరం ఏదైతే ఉందో దాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చి మళ్ళీ రెండు దేశాల మధ్య స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు నిలిపే విధంగా మొట్టమొదటి చర్చలు అయితే జరుగుతున్నాయి. అయితే ఈ చర్చలు ఈ విధంగా జరుగుతున్నాయి. అలాగే మార్చి నుండి జరుగుతున్నటువంటి వాణిజ్య చర్చలు ఏవైతే ఉన్నాయో అవి ఐదు దఫాలు అయ్యాయి. ఆరో దఫా చర్చలు కూడా మళ్ళీ ఇందులోనే ఉంటాయి. ఈ ఆరో దఫా చర్చల్లో మొదటి దఫా గురించి మాట్లాడినటువంటి వాణిజ్యాల గురించి అన్నిటి గురించి కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మళ్ళీ అంటే అక్టోబర్ లోపు ఒక పరిష్కారం చూపిద్దామని రెండు దేశాలు కూడా అనుకుంటున్నాయి. మరి ఈ విధంగా చర్చలు జరిగితే పరిష్కారం ఉంటుంది. ఎందుకంటే మన ఆగస్టులోనే రావాలి బృందం. ఆగస్టులో వస్తే ఆసారి కరెక్ట్ గా రెండో టారిఫ్ వచ్చింది కదా ఇరవై ఐదు శాతం, ఆగస్టు ఇరవై ఏడు నుంచి అమల్లోకి రావడం వల్ల ఆ బృందం అయితే తన పర్యటనని రద్దు చేసుకుంది. పైగా భారత్ రోజు రోజుకి దూరం అయిపోతుంది, ఎక్కడా కూడా తగ్గడం లేదు. ఇలాంటప్పుడు భారత్ను దూరం చేసుకోవడం ఇష్టం లేదని వాళ్ళే వచ్చారు ఇప్పుడు.